ZB9NEWS కి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి గోదావరిఖని ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా అఖండ భజన 24 గంటల భజన శనివారం సాయంత్రం 6 గంటల నుండి ఆదివారం సాయంత్రం 6 గంటల వరకు గ్లోబల్ అఖండ భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నిరుపేదలకు అమృతం కలశం, నిత్యావసర సరుకులు, రగ్గులు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా శ్రీ సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షుడు బి వెంకటస్వామి పాల్గొని స్వామివారి సందేశం అందించారు. వారి చేతి మీదుగా దుప్పట్లు, అమృతం కలశంలు పంపిణీ చేశారు. అలాగే 23/11 నాడు బాబావారి జయంతి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబా ఆశీస్సులు పొందాలని వారు తెలిపారు.
మరి ఉన్న రోజులు ఈ 11 రోజులు సేవించి 11 రోజులకు 7 రోజులు చేసుకున్న ఒక భక్తుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఈరోజు సమాజంలో వాళ్ళకు గొప్ప స్థాయిలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి భగవాన్ బాబా వారు. అటువంటి వారి శతవర్ష జన్మదినోత్సవం అంటే ప్రపంచం మొత్తం కూడా స్వామి వైపు వస్తుంది, ప్రశాంతి నిలయం వస్తుంది. ప్రశాంతి నిలయంలో స్వామి అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకునే అదృష్టం కూడా మనందరికీ స్వామివారు ప్రసాదించారు. ఆయన చేసినటువంటి ఒక ఎన్నో గ్రామాలకు నీరు లేక ఆ అల్లాడిపోతున్నటువంటి ప్రాంతం అంతా కూడా తాగడానికి చక్కటి మంచినీళ్ళు ప్రసాదించినటువంటి వ్యక్తి భగవాన్ సత్యసాయి బాబా వారు. తర్వాత ఈరోజు చదువుల కోసమని వేలలో లక్షల్లో రూపాయలు ఖర్చు పెడుతుంటే ఎల్కేజీ నుండి పీజీ వరకు కూడా స్వామి 1వ తరగతి నుంచి కూడా పిహెచ్డి వరకు కూడా స్వామి ఉచిత విద్యను అందిస్తాడు. తర్వాత మనకు ఒక అనారోగ్య సమస్య వస్తే ఒక హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది. స్వామివారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించి ఎన్నో లక్షల మందికి స్వామి ఉచితంగా వైద్యం చేశారు. ఇటువంటి సేవా కార్యక్రమాలతో స్వామి అనేక మందిని ఆకర్షించి ఈ ప్రపంచాన్నంతా కూడా మానవతా విలువలు, సత్యము, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనేటువంటి మార్గాలన్నింటినీ కూడా ప్రవేశపెట్టి ఆ చిన్నతనం నుంచే బాల వికాస్ పిల్లలతనం నుంచే ఈరోజు సంస్థకు ఒక వెన్నుముకలాగా బాల వికాసం తయారు చేసి స్వామి సమాజానికి అందించారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు శతవర్ష జన్మదినోత్సవం జరుగుతుంది. ఎన్నో ప్రపంచం నుంచి మొన్న మన ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు చెప్పారు, మన ఏపీ గారు చెప్పారు, మన స్టేట్ ప్రెసిడెంట్ గారు చెప్పారు.
చూడండి, స్వామి భక్తులంగా మనందరం కూడా పుట్టపర్తికి వెళ్ళి ఆ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొని స్వామి వారి యొక్క ఆ వైబ్రేషన్స్ అంతా కూడా మనం తీసుకొచ్చుకొని మన సంస్థను, మన పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి సంస్థలన్నింటిని కూడా బలోపేతం చేసి సాయికి ఒక మంచి హృదయ పుష్పాన్ని సమర్పించాలని చెప్పారు. అయితే ఏంటిదా హృదయ పుష్పం? స్వామి చెప్పింది, మనము రెండో రెండు నేర్చుకుందాం. ఒకటి అందరినీ ప్రేమించడం, అందరికీ తగిన మన స్తోమతను బట్టి సేవ చేసుకోవడం. అలాగే ఈరోజు దీనులకు మన సంస్థ తరఫున అమృత కలశాలను ఇస్తున్నాం. అమృత కలశాలు అంటే ఏంటి అండి? ఒక నెలకు సరిపడేటువంటి చిల్లర సామాను వండుకొని తినేటువంటి వ్యక్తులకు వాళ్ళ ఇంట్లో ఉంటూ వండుకొని తినేటువంటి సామాను మనము 16-18 వస్తువుల్ని సబ్బు కానించి, షాంపూ కానించి, చక్కెర కానించి, చాపత్త కానించి, బియ్యం కానించి, పిండి కానించి అమృత కలశం తయారు చేసి ఇస్తున్నాం.